గా పేరు సంపాదించుకున్న నటి Nayanthara. perfect heroine మెటీరియల్ అయిన నయన్ తన కెరీర్ తొలినాళ్లలో ఎదుర్కొన్న అవమానాలను తలుచుకొని బాధపడుతోంది. Shahrukh Khan తో హిందీలో జవాన్ సినిమా చేసిన నయన్ అక్కడ కూడా blockbuster debut అందుకుంది. మరి versatile actress గుర్తు చేసుకున్న ఆ sad memories ఏంటి? Nayanthara ను అంతలా డిస్టర్బ్ చేసిన ఆ అనుభవం ఏంటో చూడండి.
Lady Superstar Nayanthara వరుస సినిమాలతో దూసుకుపోతుంది. ఓవైపు కమర్షియల్ సినిమాల్లో నటిస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ కనిపిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. తెలుగు, తమిళ భాషల్లో పాటు హిందీలోనూ సినిమాలు చేస్తుంది ఈ అమ్మడు. బాలీవుడ్లో జవాన్ సినిమాతో సంచలన విజయాన్ని అందుకుంది. Nayanthara ఇప్పటి వరకు ఎనభైకి పైగా సినిమాల్లో నటించింది. ఆమె తనను తాను దక్షిణ భారత పరిశ్రమకే పరిమితం చేసుకోలేదు. ఆమె రజనీకాంత్, Shahrukh Khan, నాగార్జున, జయరాం వంటి ప్రముఖ నటులతో కలిసి పనిచేశారు. ప్రస్తుతం ఆమె ఒక సినిమాకు పది కోట్ల పారితోషికం తీసుకుంటుంది. ఇదిలా ఉంటే తాజాగా నయన్ చేసిన కమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నయన్ ఆసక్తికర కమెంట్స్ చేసింది. ఆమె మాట్లాడుతూ, నిజానికి నేను పార్థిబన్ దర్శకత్వం వహిస్తున్న సినిమాతో హీరోయిన్గా పరిచయం అవ్వాలి. ఆడిషన్స్ కూడా ఇచ్చా. ఓకే కూడా చేశారు. అయితే కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల నేను మొదటి రోజే షూటింగ్కు ఆలస్యంగా వెళ్లాను. దాంతో పార్థిబన్ అందరి ముందు నన్ను తిట్టారు. నువ్వు ఈ సినిమాకు అవసరం లేదు, వెళ్ళిపో అంటూ అరిచి నన్ను తిట్టారు. ఆయన తిట్టినందుకు నాకు బాధ కలగలేదు. కానీ అందరి ముందు తిట్టినందుకు చాలా బాధగా అనిపించింది. అందరి ముందు నన్ను అవమానించడంతో నా మనసు చాలా బాధపడింది. క్షమించమని అడగాలన్నా కానీ ధైర్యం లేక అక్కడి నుంచి తలదించుకుని వెళ్ళిపోయాను అని తెలిపింది Nayanthara. ఆ తరువాత నయన్ ఎంతో కష్టపడి ఎదిగింది. ఇప్పుడు ఆమె ఓ స్టార్ హీరోయిన్. హీరోలకు సమానంగా రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. ఆమె డేట్స్ కోసం స్టార్ హీరోలు కూడా ఎదురుచూసే హైట్స్లో ఉంది Nayanthara.